హాయ్ అండి, నేను బెండకాయ శనగపలుకులు ఫ్రై చేస్తున్నాను. దీనికోసం బెండకాయలు ఈ సైజులో కట్ చేసుకున్నానండి. తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర మిక్సీ చేస్తున్నానండి. ఇది పక్కన పెట్టుకున్నాను. తర్వాత కళాయి పెట్టుకున్నానండి. కళాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కొంచెం బాగా మరిగిన తర్వాత బెండకాయ ముక్కలు వేస్తానండి కొంచెం తీసుకొని. ఈ బెండకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత పక్కకు తీసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి వేస్తున్నానండి. ఈ బెండకాయ ముక్కలు బాగా ఎర్రగా వేగాలండి. ఇది మనం భోజనాల్లో పెడతారు కదండి బెండకాయ ఫ్రై, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తీస్తున్నానండి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చింది, తీస్తున్నాను. మళ్ళీ మూడోసారి వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాను, తీసి పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం శనగపలుకులు వేస్తున్నాను. ఇవి కూడా ఎర్రగా వేగాలండి. ఇవి కూడా తీసి పక్కన పెడుతున్నాను. తర్వాత ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి వేస్తున్నానండి, నిలువుగా కట్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. ఇవి పక్కకు తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు బెండకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, శనగపలుకులు, తర్వాత ఉప్పు వేసానండి. తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసానండి, ఇందాక గ్రైండ్ చేసుకుంది. తర్వాత కారం వేసాను, తర్వాత కొత్తిమీర వేసానండి. ఇది బాగా కలిసేటట్టు కలపాలండి. అంతేనండి, బెండకాయ శనగపలుకులు ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.